నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి చిత్రం. మరి చిత్రం గురించి అలా పె- పెడితే మ్యాటర్ ఏంటని మనం ఆలోచిస్తే, గత కొద్ది రోజులుగా ఎన్నికలు ఫలితాలు వచ్చిన తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత గ్రామాల్లోనూ అటు పట్టణాల్లోనూ ఒక కొద్ది ఒక వి వితండవాదం, ఒక విధమైనటువంటి ప్రజల నుంచి కొన్ని వినిపిస్తున్నాయి. అంటే రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, భవిష్యత్తు ఎలా జరిగిపోతుంది, మన గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ని తొలగిస్తే ఎలా, మరి ఆ, తర్వాత వచ్చి కొన్ని విషయాల్లో స్టోర్ డీలర్ని ఎవరిని తెప్పించుకుందాం ఎలా అనేటువంటిది వితండవాదాలు కొనసాగుతున్నాయి. నీ ఈ నేపథ్యంలో ఇప్పటికే గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాము రెండుసార్లు ప్రకటించారు, పత్రికా ప్రకటన ఇచ్చారు. ఎవరు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ స్టోర్ విషయాల్లో కానీ ఫీల్డ్ అసిస్టెంట్ల విషయాల్లో కానీ జోక్యం చేసుకోకండి, అటువంటివి ఏమీ కూడా జరగదు, అటువంటి వాటి మాటలు వినకండి, ఎవరికి డబ్బు ఇవ్వకండి, అటువంటి వారిని చూసి మోసపోకండి అని చెప్పి ఇప్పటికే హెచ్చరించారు. దయచేసి ఇప్పటి నుంచి ఇవన్నీ కూడా మానుకోవాలని చెప్పి ఆయన అంటున్నారు. కనుక ప్ర గ్రామీణ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలైతేనేమి, మరి టీడీపీ నాయకులైతేనేమి ఈ విషయంలో ప్రశాంతంగా మౌనంగా ఉండాలని, విమర్శలకు తావు ఇవ్వకూడదని చెప్పి మరి ఎమ్మెల్యే గారు హెచ్చరిస్తున్నారు.